తట్టుకోలేని స్పీడ్ అయిపోయింది. అంటే మీరు లెక్క వేసుకోవచ్చు, మీరు ఆశ్రమాలు ఎక్కువైపోయాయి. ఇంత చాలు అంటూ చాలు అనేది ఒక శాపంగా అయిపోయింది నాకు. చాలు అంటే ఆ రోజు కొత్తది ఒకటి అవుతుంది. అందుకని ఇప్పుడు చాలు అనేది నోరు మూసుకుంటున్నా. ఇప్పుడు నేను ఇంకా అనకూడదు అని చెప్పేసి అనుకుంటున్నా. ఇక చాలు అనుకుంటే ఎక్కువ అవుతున్నది. ఇక చాలు భక్తుల మధ్యలో తిరిగేది అంటే ఎక్కువ తిరుగుతున్నా, అట్లా అయిపోయింది. అయిన తర్వాత డబుల్ స్పీడ్ అయిపోయి కాన్కార్డ్ అని చెప్పేసి ఒకటి మీకు ఉండింది. ఇప్పుడు అది మీకు తెలీదు. అది వేగం స్పీడ్ ఎట్లా పెడుతుందంటే వాయు వేగంతో సమానంగా వెళ్ళిపోతుంది. అది అంతకన్నా ఎక్కువ అవుతుంది. అది శబ్దం ఎక్కువ అని చెప్పేసి భూలోకంలో చాలా కష్టమవుతుందని దాన్ని సైంటిస్ట్ వాళ్ళు దాన్ని బ్యాన్ చేశారు. ఆ విమానాన్ని మూడు గంటలకు అమెరికాలో చేరుకోవచ్చు, మూడు గంటలకు వెళ్ళిపోవచ్చు. అటువంటి ఇప్పుడు పంతొమ్మిది గంటలు అవుతుంది మనం ఇక్కడ వెళ్ళాలంటే అమెరికాకి. పంతొమ్మిది గంటలు ఎక్కడ, మూడు గంటలు ఎక్కడ. అది విలువను జాస్తేనే దాంట్లో ప్రయాణించడం కష్టమే, చాలా భయం కూడా అవుతుంది జనానికి. అది ఆ టైంలో ఒక్క పర్యం ఆ విమానంలో కూడా వెళ్ళారు, అది కూడా ఏర్పాటు చేశారు, లండన్ నుంచి ఏర్పాటు చేశారు. అక్కడికి అమెరికాకి వెళ్ళటం ప్యారిస్ నుంచి ఏర్పాటు చేశారు. ఆ విమానం కూడా పనికి రాకుండా అంతకన్నా ఎక్కువ స్పీడ్ అయిపోయింది. ఎనభై సంవత్సరం వచ్చిన తర్వాత ఇది ఇంకా స్పీడ్ అయిపోయింది, వాయు వాయు స్పీడ్ అయిపోయింది. ఇప్పుడు మరి ఇది ఎక్కడికి నిలుస్తుందో తెలీదు, ఎప్పుడు నేను అనుకున్న ప్రకారంగా అవుతుందో తెలీదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్వామి సన్నిధిలో, వెంకటరమణ స్వామి సన్నిధికి వచ్చి ఇక్కడ రెండు భజనలు పాడదామని కాలేదు. నాద నీరాజనానికి రెండు మాటలు రావటం జరిగింది, ఎట్లా కష్టపడి రావటం జరిగింది. అది కూడా వాడి యొక్క కృపతోనే జరుగుతుంది. అన్ని దాంట్లకు సమయం రావాలి కదా. ఈ ఆస్థాన మంటపం ఈరోజు ఇక్కడికి రావటానికి కారణం ప్రమా పరమాత్ముడైన ఆ భగవంతుడు చుట్టూ ఉండినటువంటి పరివారానికి, ఆ పరివారంలో ముఖ్య పరివారంలో అంగ ఉండేవాళ్ళు వాళ్ళందరూ చేరుకొని, మన విష్ణు శర్మ గారు కూడా చేరుకొని ఆ పరివారంలో ఈ ఒక ఆస్థాన మంటపానికి మళ్ళీ ముప్పై ఏళ్ల తర్వాత రావటము, ఆ రోజు పాడిన పాట మళ్ళీ ఈరోజు పాడటం జరుగుతున్నది. ఆ రోజు కాన్సర్ట్ చేస్తూ చేస్తూ పాడుతున్నారు. మొత్తం క్యూ అంతా నిలిచిపోయింది. క్యూ అంతా నిలిచిపోయి ఇక్కడికి రావటం, లోపలికి తోసుకొని రావటం ఎంత జరిగింది. ఆ రోజు జ్ఞాపకం మళ్ళీ ఈరోజు అనుకుంటూ మమ్మల్ని అంతా పాలించేటువంటి వెంకటరమణ కలియుగ దేవుణ్ణి మనం ప్రార్థన చేసుకుంటూ, మీ అందరూ కూడా వెస్టిండీస్లో సంకల్పం చేసుకున్నారు, తల నీలాలు ఇవ్వాలా స్వామికి అని సంకల్పం చేశారు స్వామి. చేస్తూనే అనంటూ hyderabad లో వాళ్ళందరూ కూడా ఇంటర్నెట్లో పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా మేము మీ బదులు తలనీలాలు ఇస్తా ఇస్తాము, మీరు అవధూత, మీకెందుకు అది, మేము చేసుకుంటాం, మీరు చెప్పండి అని ఆఫీసర్స్ ఎంతోమంది, మేనేజర్స్ ఎంతోమంది కూర్చున్నారు ఇక్కడ.
వాళ్ళందరూ కూడా స్వామీజీ బదులు స్వామీజీనే మేము, మా అంగము స్వామీజీ మా మా శరీరంలో ఉన్నారు ఆయన అని చెప్పేసి స్వామీజీ బదులు మీరు తలనీలాలను స్వామికి అర్పణ చేశారు. అంతకన్నా ఇంకా సంతోషం ఏముంది చెప్పండి. ఎంత సంతోషపడినా పొద్దుటి నుంచి నేను ఎగురుతూనే ఉన్నా, సంతోషంగానే ఉన్నా. నా భక్తులు
సచిదానంద హృదయవాస గోవింద.
అయితే నా కోసం వెయ్యి మంది ఇస్తారా అని ఊరికి తమాష కన్నా ఈరోజు రెండు వేల మంది వరకు ఇచ్చేశారు స్వామి. ఈరోజే ఇవ్వటం కూడా జరిగింది. అది విశేషమైన రోజులు ఇవి. ఈ మూడు రోజులు కూడా నరసింహ జయంతి కొనా రోజు ఇక్కడికి రావటం కూడా జరిగింది నిన్న. సంతోషం. స్వామి యొక్క దర్శనం అందరూ చేస్తున్నారు. ఎవరు చేయలేదు వెళ్ళి మళ్ళీ చేయండి. రేపు అందరూ ఉంటున్నారు కదా, రేపు అందరికీ నేను తలనీలాలు ఇచ్చిన ఆ శిరస్సులందరికీ నేను తగలాల, వాళ్ళందరికీ అనుగ్రహం చేయాల. అందరూ ఉదయం ఉంటున్నారు కదా. ఓకే.